జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య రోగ నిర్ధారణ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఈ హెల్త్ క్యాంపును ప్రారంభించారు. క్యాంపులో అందిస్తున్న చికిత్సల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ ధర్మపురిలో విషజ్వరాలు పెరగడంతో ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఇంటి పరిసరాల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా పరిశుభ్రంగా ఉంచుకుంటే జ్వరాలను నియంత్రించవచ్చునని అన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
సంబంధించినటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా జ్వరాలకు సంబంధించిన రక్త పరీక్షలు చేసుకునే విధంగా, వారికి వైద్యపరంగా డాక్టర్ల యొక్క వైద్య సదుపాయం అందే విధంగా, ఆ వైద్యులు రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్లు మందులు కూడా వెంటనే ఇచ్చే విధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు నిర్ణయం తీసుకొని ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ఈ ధర్మపురి ప్రజా ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ శిబిరాన్ని, వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ డాక్టర్లకు సంబంధించినటువంటి పరీక్షల విషయంలో కూడా రాపిడ్ టెస్ట్ చేయడం వల్ల, రక్త పరీక్ష చేయడం వల్ల తక్షణమే మనకు ఆ జ్వరము, అది టైఫాయిడ్ జ్వరమా, మలేరియా జ్వరమా, డెంగ్యూ సంబంధించిన జ్వరమా అని చెప్పి వెంబడే నిర్ధారణ అయ్యే విధంగా ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది.
సో డాక్టర్స్ చెప్పడం ఏంటంటే, ఈ వైరల్ ఫీవర్స్ అనేది ఇప్పుడు రీసెంట్ గా ఒక one week back, ten days back వర్షాలు తగ్గుతూ ఉన్నాయి. లాస్ట్ టూ మంత్స్ గా వర్షాలు పడడం, మళ్ళీ ఆగడం, మళ్ళీ వర్షాలు పడడం వల్ల ఈ ఫీవర్స్ పెరుగుతూ ఉన్నాయి. సో మనం మన పరంగా, గవర్నమెంట్ పరంగా మనం కంటిన్యూస్ గా తొమ్మిది సార్లు ఫీవర్ సర్వే.